చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్న ఇద్దరు ఘరానా దొంగలను అరెస్ట్ చేసిన గూడూరు రూరల్ సిఐ వేణుగోపాల్ రెడ్డి. ఇద్దరు నిందితుల నుంచి 20 సవర్ల బంగారం, ఒక బైకు స్వాధీనం. గూడూరు టౌన్, గూడూరు రూరల్, చిల్లకూరు పోలీస్ స్టేషన్లో నిందితులపై 8 కేసులు నమోదు. చాకచక్యంగా వ్యవహరించి నిందితుల్ని పట్టుకున్న సిఐ వేణుగోపాల్ రెడ్డిని అభినందించిన ఉన్నతాధికారులు.
అలాగే అడిషనల్ ఎస్పీ క్రైమ్ మేడం గారి యొక్క ఉత్తర్వుల మేరకు డిఎస్పి గారి యొక్క పర్యవేక్షణలో ఈరోజు ఇద్దరు చైన్ స్నాచర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని Narayana engineering college cross road దగ్గర ఈరోజు మధ్యాహ్నం 4 గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు నాయుడుపేట నుంచి nellore పోతా ఉంటే వెహికల్ చెకింగ్లో దొరకటం జరిగింది. వీళ్ళని చెక్ చేయగా వీళ్ళ దగ్గర సుమారు 20 సవర్లు బంగారం దొరికింది. ఈ బంగారం ఎక్కడిదనగా మన గూడూరులో మరియు చిల్లకూరులో మొత్తం 8 కేసుల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. ఈ 8 కేసులు కూడా ఈ ఒంటరిగా నడిచి వెళ్ళే ఆడవారిని టార్గెట్ చేసుకొని మొత్తం ముగ్గురు ముగ్గురు ఉంటారు బైక్ మీద. ఒక అతను పోయి దారి ఎటు వెళ్తుందని అడగటం, మిగతా వాళ్ళు బైక్ మీద ఉండటం, అది బంగారుదా కాదా అని చెక్ చేసుకున్నాక ఆమె దగ్గర మెల్ల గొలుసు లాక్కొని వచ్చి లాక్కు వెళ్ళటం, మళ్ళీ పరారు అవ్వటం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ ఇక్కడే ఎందుకు జరుగుతున్నాయి అనేది మేము మొత్తం నేరాలు జరిగే అన్ని ఏరియాల్లో కూడా వాకప్ చేయగా కొంతమంది అనుమానం సస్పెక్ట్ తెలిసింది. వాళ్ళు ఎవరు ఏదని చెప్పి ఈరోజు మన వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మొత్తం 7 చైన్లు, ఒక బైక్ను రికవర్ చేయడం జరిగింది. మన ఎస్ఐ గారు మరియు ID party head constable Raju, Vishnu, Naresh, Suresh అందరిని కూడా ఎస్పీ సారు రివార్డులు ప్రకటించడం జరిగింది.
Okay sir.